కాంగ్రెస్ కార్యకర్తలు కావాలనే తన ఇంటిపై దాడి చేశారని ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి అన్నారు. అర్ధరాత్రి అందరూ పడుకున్న సమయంలో ఇంట్లోకి చొరబడి ఇద్దరిపై దాడి చేయడం దారుణమని మండిపడ్డారు. మహిళా ఎమ్మెల్యే ఇంటికి వచ్చి దాడి చేయడం ఏంటని ప్రశ్నించారు. దాడికి పాల్పడిన వారిపై పోలీసులు హత్యాయత్నం కేసు పెట్టాలని డిమాండ్ చేశారు.
మా ఇంటి పైన అటాక్ చేసి మా కార్యకర్తలు నాయకుల పైన దాడి చేసినటువంటి పతనంలో ప్రజాస్వామిక కూనిగా నేను భావిస్తా ఉన్నాను. ఇది మంచి పద్ధతి కాదు. వినాయక నిమజ్జనం నెపంతో ఈరోజు వినాయకుడిని తీసుకొచ్చి కావాలని మరి ఆలోచనతోనే ముందుగా ప్రీ ప్లాన్డ్ గా మన ఇంటి పైన అటాక్ చేసి మరి కార్యకర్తలు కొట్టడం జరిగిందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. మరి పోలీస్ వాళ్ళు కూడా నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలా. దాడికి ఎవరైతే మరి మా ఇంటికి వచ్చిందో దాడి చేసిందో వాళ్ళందరి పైనతో పాటు మరి వెనకాలండి ప్రోత్సహించి వీళ్ళని ముందుకు పంపించినటువంటి వాళ్ళందరిపైన కూడా మరి కేసు పెట్టాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. లేని పక్షంలో మా పద్ధతిలో మేము కూడా మరి ముందుకెళ్తాం.